నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్లైన్ మీదనే తెలంగాణ ఉద్యమం జరిగిందని బి.ఆర్.ఎస్.వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున అన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుతో సస్యశ్యామలం చేస్తే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను తీసుకువచ్చారని విమర్శించారు. బనకచర్ల జలదోపిడీని అడ్డుకోవాలని బి.ఆర్.ఎస్.వి ఆధ్వర్యంలో ఆదివారం పలు సంక్షేమ హాస్టళ్లలో కరపత్రాలు పంపిణీ చేసి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ చంద్రబాబు, రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందాలకు చరమగీతం పాడే విధంగా గోదావరిలో తెలంగాణ నీటి హక్కులను కాపాడుకోవాలంటే విద్యార్థులందరూ చైతన్యం కావాలని అన్నారు. తెలంగాణ నీటి వాటాలను కాపాడుకోవడానికి కేసీఆర్ నాయకత్వంలో మరో మహత్తర పోరాటానికి విద్యార్థులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బి.ఆర్.ఎస్.వి రాష్ట్ర కార్యదర్శి శివకుమార్, నోముల శంకర్ యాదవ్, వంటల చేతన్, సింగరి శివకుమార్, రాజు యాదవ్, స్వప్న, స్వాతి, రాధిక, దివ్య, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఏదైతే శీర్షిక ఉన్నటువంటి నీళ్లు నిధులు నియామకాల మీద తెలంగాణ ఉద్యమం చేపట్టి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి ఒక చరిత్రాత్మకమైన విజయం తీసుకొచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం తీసుకొస్తే తీసుకొచ్చే తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల్లో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్ది బంగారు తుణుకగా తీర్చిదిద్దే తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే గతంలో సీమాంధ్ర తొత్తులకు ఏ విధంగా అయితే పనిచేసిండో మరొకసారి తన వంకరబుద్ధిని బయట పెట్టుకునే విధంగా ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు ద్వారా మళ్ళీ అలా భాష అంటూ చంద్రబాబుకు నీళ్లు అపరంగా అప్ప అప్పచెప్తూ అయితే ఆంధ్ర దోపిడీ చేయడాన్ని జల దోపిడీ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తాం. దాని మీద మరి ఈరోజు బి.ఆర్.ఎస్.వి ఆధ్వర్యంలో అయితే మరి బాలికలకు కానీ బాలులకు కానీ అన్ని అన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బి.ఆర్.ఎస్.వి చైతన్య సదస్సు విద్యార్థులను చైతన్యం చేయాలి. ఏదైతే నీరు జలదోపిడిని అరికట్టాలని చెప్పేసి ముఖ్యంగా ఈరోజు గతంలో నియామకాలు మరి ఈరోజు మళ్ళీ కూడా వాళ్ళ వెంబడి ఇచ్చిన విద్యార్థులకు ఎవరికి నియామకాలు ఇవ్వలేదు. నిధులు కూడా ఆంధ్రకు దోచిపెడుతున్న బాసు రాహుల్ గాంధీకి ఇస్తుంది తప్ప కానీ తెలంగాణ ప్రజలకు ఎవరికి లేదు. మళ్ళీ కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా ఉందో అదే సీమాంధ్ర పాలకులు తొత్తులుగా మారి ఈరోజు రేవంత్ రెడ్డి గారు అవే బుద్ధులే తప్ప కానీ ఎక్కడ కూడా తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ విద్యార్థులు కానీ ఎక్కడ కూడా సంక్షేమ పథకం చేసింది లేదు. కాబట్టి ఈ యొక్క జలదోపిడిని అరికట్టాలని చెప్పేసి తెలంగాణ విద్యార్థులకు రావాల్సిన నిరుద్యోగ యువతకు రావాల్సిన ఉద్యోగాలు రావాలని చెప్పేసి ఈ యొక్క విద్యార్థులను చైతన్యం చేస్తూ ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈరోజు అనేక హాస్టళ్ళు సంక్షేమ హాస్టల్ తిరిగి దానిలో భాగంగా ఇక్కడ రోజు మరి బాలిక హాస్టల్లో కూడా తిరిగి ఈరోజు విద్యార్థులకు చైతన్యం జరిగింది. విద్యార్థులు కూడా మాకు నిజంగా కూడా అన్యాయం జరుగుతుంది, మాకు ఇంతవరకు స్కూటీలు రాలేదు, మా స్కాలర్షిప్ రాలేదని చెప్పేసి ఉద్యోగాలు రాలని చెప్పేసి స్పష్టంగా చెప్తారు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖపై సమీక్ష నిర్వహించి విద్యార్థులను బాగు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.